కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి ఇరవై తొమ్మిది సూర్యగ్రహణము అదే రోజున, ఆ రోజున shashtagraha kutami అని చెప్పి గ్రహాల మార్పుల వల్ల చాలా పెను ప్రమాదాలు రాబోతున్నాయని చెప్పి ఆ, జనాల్ని భయభ్రాంతులు చేస్తున్నారు చాలా మంది.
హ్మ్. హ్మ్.
నిజంగా ఈ shashtagraha kutami వల్ల అంత నెగిటివ్ ప్రభావం ఉండబోతుందా?
హ్మ్.
అంటే కరోనా మనం చూసాము, ఎంత ఇబ్బంది పడి అతలాకుతలం అయిపోయి ఎంతో మంది మరణించటం ఇదంతా కూడా, అటువంటి ఒక వైరస్ మళ్ళీ రాబోతోంది ఈ కూటమి తర్వాత అని చెప్పి వింటున్నాము.
అవును. అవును. హ్మ్.
మరికొంతమంది అంటే shashtagraha kutami అని కానీ ఇది నెగిటివ్ గానే కాదు పాజిటివ్ గా కూడా ఉంటుంది కొన్ని, అంటే ప్రత్యేకించి రాసుల వారికి అలా అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును.
అసలు ఏంటి ఈ విధానం అంతా కూడా తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు ముందుగా గ్రహాల యొక్క పొజిషన్ కనుక మనం తెలుసుకుంటే ఈ shashtagraha kutami వల్ల ఎలాంటి విపత్తులు వస్తాయి, మంచి ఏంటి, చెడు ఏంటి అనేటటువంటి రెండు విషయాలు తెలుసుకోవాలి.
ఉమ్.
ముందుగా ఈ ఒక గ్రహానికంటే ఎక్కువ గ్రహాలు ఒక రాశిలో కలిసి ఉన్నప్పుడు దాన్ని యుద్ధ ప్రాతిపద్యము అని అంటారు. అయితే ఇప్పుడున్నటువంటి ఈ సంవత్సరంలో ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున అమావాస్య రోజున జరిగేటటువంటి గ్రహకూటమి ఏదైతే ఉందో అది అమావాస్య రోజున సంభవించడం ఒక విధానం.
ఉమ్.
అందులోనూ శని, రాహు, మళ్ళీ చంద్రుడు, బుధుడు, అలాగే రవి, ఈ ఆరు గ్రహాలు కూడా ఒకే కక్షలో ఒకే రాశిలో ఉండడం అనేటటువంటిది ప్రకృతి వైపరీత్యాలకు దారి తీసేటటువంటి అవకాశం ఉంది.
ఉమ్.
అవకాశం ఉంది అని అనుకున్నప్పుడు ఎప్పుడైనా ఈ యొక్క గ్రహకూటమి యొక్క ప్రభావము మొట్టమొదటిగా పడేటటువంటిది సృష్టిలో ఉన్నటువంటి నేచర్ మీద పడుతుంది.
ఓకే.
నేచర్ అంటే దీంట్లో అనేక రకాలైనటువంటివి రావచ్చు. ఒకటి చెట్ల మీద, రెండు నీటి మీద, మూడు గాలిలో. ఈ మూడిటి మీద తప్పకుండా ప్రభావం చూపించిన తర్వాతనే ఆ ప్రభావము మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
మనం గత సంవత్సరంలో చూ అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చూసుకుంటే కోవిడ్ అంటే గాలితో కూడుకున్నటువంటి వైరస్ కాబట్టి అప్పుడు ఉన్నటువంటిది గాలి ద్వారా సంక్రమించినటువంటి వైరస్ ఒకటి ఏర్పడింది.
అవునండి. ఉమ్.
ఇప్పుడు మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి జలముతో ఉన్నటువంటి వైరస్లు ఎక్కువగా వస్తాయి. అంటే నీటితో కూడుకున్నటువంటివి కానీ, నీళ్లు కలుషితం కావడం కానీ, నీటిలో ఉన్నటువంటి జలచరాలు ఏవైతే ఉన్నాయో దానికి ప్రమాదం జరగడం కానివ్వండి, జలచరాలన్నీ కూడా చనిపోవడం కానివ్వండి, నీటితో కూడుకున్నటువంటి, ఎందుకంటే ఇది మీనరాశిలో జలరాశిలో సంభవిస్తుంది.
ఉమ్.
జలరాశి అంటే మనం జాతకంలో కనుక మీనము అంటే ఏంటి, చేప.
చెప్ప.
చేపలు దేంట్లో సంచరిస్తాయి? నీటిలో సంచరిస్తాయి.
నీళ్ళలో.
కాబట్టి నీటితో కూడుకున్నటువంటి ప్రమాదాలు అత్యధికంగా జరిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క సంవత్సరం మనకు ఏర్పడేటటువంటి లక్షణాలు కనిపిస్తాయి. అందుకే
అంటే మన భారతదేశంలో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయా గురుగారు?
తప్పకుండా జరుగుతాయి. భారతదేశంలో జరుగుతాయి, ప్రపంచవ్యాప్తంగా.
ఉమ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఖగోళంలో జరిగేటటువంటి ఏదైతే గ్రహ సంచారం ఉందో అది ప్రపంచవ్యాప్తంగా వర్తిస్తుంది. కేవలం మన హైదరాబాద్కో, భారతదేశానికో లేదా ఇక్కడున్న వాళ్ళకో అనుభవించేటటువంటిది కాదు. ప్రపంచవ్యాప్తంగా దీని యొక్క పరిణామం అనేటటువంటిది అనుభవించే తీరుతారు.
ఉమ్.
అయితే దాంట్లో ఉన్నటువంటి గ్రహాల యొక్క కలయిక ద్వారా శుక్రుడు మీనరాశికి మీనరాశిలో ఉచ్చస్థానం అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
కాబట్టి శుక్రుడి వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. మిగతా ఏ గ్రహాల వల్ల పాపగ్రహాలు అంటే శనిగ్రహము, రాహుగ్రహం, ఈ రెండూ కూడా మనిషిని తీవ్రంగా ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహాలు. మళ్ళీ ఈ శనిగ్రహం రెండున్నర సంవత్సరాలు మీనరాశిలోనే ఉంటుంది, రాహుగ్రహం సంవత్సర కాలం మీనరాశిలోనే ఉంటుంది.
ఆహా.
తద్వారా ఏమవుతుంది, ఈ రెండు గ్రహాల వల్ల మనిషి జీవితంలో అత్యధికమైనటువంటి ఇబ్బందులను ఏర్పరుస్తారు. కాబట్టి కుంభం నుంచి ఎప్పుడైతే శని మీనంలోకి అడుగు పెడుతున్నాడో అది కటిక అమావాస్య.
ఉమ్.
అమావాస్య రోజున గ్రహకూటమి, గ్రహ సంచారం ఏర్పడిందనుకోండి, అది ప్రకృతి మీద అనేక రకాలైనటువంటి వైపరీత్యాలు జరగడానికి కారణమవుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉంటుందో ముఖ్యంగా ప్రమాదాలు జరిగేటటువంటివి ఏంటంటే అండజాతికి ప్రమాదాలు జరుగుతాయి, అలాగే జలచరాలకు ప్రమాదాలు జరుగుతాయి, అలాగే నీటిలో ప్రమాదాలు, నీటి వల్ల ప్రమాదం జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
రాష్ట్ర శని కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి రాష్ట్ర రాజకీయంలో కానీ దేశ రాజకీయాలలో కానీ పెను మార్పులు సంభవిస్తాయి. అంటే ఎప్పుడూ ఎన్నడూ ఊహించలేనటువంటి మార్పులు రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో మనం కంటితో చూసేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
హుహు.
వాతావరణంలో మార్పులు ఏర్పడతాయి. ఈ సంవత్సరము రాజు కూడా సూర్యుడు అవుతున్నాడు ఉగాది రోజున.
హ్మ్.
కాబట్టి సూర్యుడు రాజైనటువంటి కారణం చేత ఈ షష్టగ్రహ కూటమి కూడా దాని మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఎండలు తీవ్రంగా ఉంటూ ఉంటాయి, దాని ద్వారా ప్రాణ నష్టం జరుగుతుంది.
ఆ! ఓహ్!
అలాగే వడదెబ్బలు తాకి ప్రాణాలు కోల్పోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. విపరీతమైనటువంటి విషజ్వరాలు రావడం జరుగుతుంది. అలాగే రోగభీతి ఎక్కువగా పెరిగిపోతుంది, ప్రాణభయం విపరీతంగా పెరిగిపోతుంది, దేశ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మానవులుగా ప్రకృతి మీద పడినప్పుడు ఆ ఎఫెక్ట్ ఎంతో కొంత మనుషుల మీద కూడా పడుతుంది. కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేటటువంటిది ఏ రూపకంగా వస్తుంది అనేటటువంటిది కాలానుగుణంగా వేచి చూడాలి తప్ప ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పటి నుంచే భయపడడం అనేటటువంటిది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే సృష్టిలో మార్పు అనేటటువంటిది సహజ సిద్ధంగా జరిగేటటువంటి ఒక ప్రక్రియ.
ఆ!
ఆ ప్రక్రియను మనము ఖగోళంలో జరిగే ఈ షష్టగ్రహ కూటమి ఒక వింతగా లేదు అంటే విశేషంగా ఆస్వాదించాలి, చూడాలే తప్ప దాన్ని మనము ఏదో విపత్తు జరిగిపోతుంది. ఇప్పుడు మనకేం విపత్తులు లేవండి.
హ్మ్.
విపత్తులు అంటే ఈ shashtagraha kutami ఎంతో కొంత ప్రభావం భూమి మీద పడుతుంది కాబట్టి కొంతవరకు నష్టం తప్ప ఏదో యుగాంతం అయిపోతుంది, ప్రళయం వచ్చేస్తుంది, ఏదో ఈ లోకమంతా మునిగిపోతుంది అనేటటువంటి భయభ్రాంతులు అయితే లేవు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ నేచరు, ఇప్పుడున్నటువంటి ఈ కాలము మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత ఉండదు.
ఆ!
ఎందుకంటే మన అదృష్టం ఏంటంటే మనము అనేక రకాలైనటువంటి విధానాలు ఇప్పుడు చూసేసాం. కానీ ఇప్పుడున్నటువంటి విధానాలు మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత ఇవి కనిపించవు.
హ్మ్.
అంటే ఇదంతా కనుమరుగైపోతుంది. ఇప్పుడు మన తాతలు ముత్తాతలు ఉన్నటువంటి పద్ధతులు ఆచారాలు మనకి ఎలాగైతే కనుమరుగైపోయాయో అలాగే ఇప్పుడున్నటువంటి మన నేచర్ కానివ్వండి, మన అలవాట్లు, మన సాంప్రదాయాలు, మన పద్ధతులు ఇవైతే ఏవైతే ఉన్నాయో అవి రానున్న కాలంలో మూ పూర్తిగా మార్పు చెందేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
దానికి శ్రీకారమే ఈ shashtagraha kutami.
హ్మ్.
యాక్చువల్ ఇదేంటి అంటే కనుక అష్టగ్రహ కూటమి. దీంట్లో నెప్ట్యూన్ కూడా ఒకటి ఉంటుంది, అలాగే ఇంద్రగ్రహం అని అంటారు, అలాగే యమగ్రహం అని కూడా అంటారు, ప్లూటో. ఈ ఎనిమిది గ్రహాలు కూడా ఒకే రాశిలో ఉంటాయి కాబట్టి అవి మనకు జ్యోతిష్యంలో ఎక్కడా కూడా ఇవ్వలేదు కాబట్టి ముఖ్యంగా shashtagraha kutami అని చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ యొక్క shashtagraha kutami ప్రభావము ఇది శ్రీకారం, అంటే ఇప్పుడు నాంది పలుకుతుంది, ప్రారంభమవుతుంది.
హ్మ్. ప్రారంభమవుతుంది.
దీని యొక్క ప్రభావం రాబోయేటటువంటి నలభై సంవత్సరాల తర్వాత వరకు దీని యొక్క ప్రభావం అనేటటువంటిది ఏర్పడి మనం చేస్తున్నటువంటి వ్యవహారాలు, ఆచరించేటటువంటి పద్ధతులు ఉన్నటువంటి ఈ యొక్క కాలము అంతా కనుమరుగైపోయి మళ్ళీ కొత్త ప్రపంచం ఏర్పడుతుంది.
హ్మ్.
కొత్త ప్రపంచం
ఇప్పుడు సమస్య ఉందంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది కదా గురుగారు. ఈ ప్రభావం తగ్గించుకోవడానికి మనం చేయాల్సిన విధి విధానాలు ఏం లేవా?
తప్పకుండా దేవతా ఆరాధన, దైవిక ఆరాధన, యజ్ఞయాగాదులు ఇవే మనకు రక్షించేటటువంటివి, పోషించేటటువంటివి, మానవ మనుగడను ముందుకు తీసుకుని వెళ్ళవలసినటువంటివి ఇవి.
హ్మ్. అవును.
కాబట్టి ఈ యొక్క గ్రహణ మళ్ళీ ఆ రోజు సూర్యుడు ప్లస్ రాహు ఒకే రాశిలో ఉంటున్నాడు కాబట్టి దీనిని గ్రహణ సమయంగా అని కూడా పిలవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానికోసము ఏదైతే ఈ గ్రహణ సమయం ఉంటుందో దానికోసం బాసర క్షేత్రం ఉంది కదండి, ఆ బాసర క్షేత్రంలో అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము.
అవును. ఆహా!
కాబట్టి ఈ యొక్క అధిక ఈ విపత్తులు, ఈ అరిష్టములు ఉన్నటువంటి ఏవైతే రాసులు ఉన్నవారు ఉన్నారో తప్పకుండా ఆ రోజున బాసర క్షేత్రానికి వచ్చి అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి.
హ్మ్. ఓకే.
అలాగే ఆ రోజున గోదావరి క్షేత్రంలో అవభృత స్నానం అని చెప్పి చేయిస్తాము.
హ్మ్.
అవభృత స్నానం అంటే మీకున్నటువంటి అరిష్టములు తొలగిపోవడానికి, ఈ గ్రహణ ప్రభావం మీ మీద పడకుండా ఉండడానికి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్రంతో పాటు అవభృత స్నానం చేయిస్తాము. అలాగే వాళ్ళు ప్రతినిత్యం పూజించుకోవడానికి ఒక శివలింగం ఇస్తాము, స్ఫటిక శివశక్తి లింగం ఇస్తాము, మెడలో ధరించుకోవడానికి ఒక రక్షణ మాల ఇస్తాము.
హ్మ్.
ఎప్పుడూ కూడా రక్షణగా ఉండడానికి రక్షణ యంత్రం కూడా వాళ్ళకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క అమావాస్య, ఈ యొక్క గ్రహణం కూడా విపరీతంగా మనిషి మీద ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా ఆరు ఆరు గ్రహాలు ఒక మీనరాశిలో ఉన్నాయి. ఆ మీనరాశిలో ఉన్నటువంటి ఆరు గ్రహాల యొక్క స్థానాధిపతులు ఏవైతే ఉన్నాయో తప్పకుండా వాళ్ళందరూ వచ్చి అక్కడికి వచ్చి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకుంటే తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలుగుతుంది. ముఖ్యంగా చేయించుకునేటటువంటి వాళ్ళు మీనరాశిలోనే సంభవిస్తుంది కాబట్టి మీనరాశి వాళ్ళు రావాలి.
అవును.
చంద్రుడు అదే రాశిలో ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు రావాలి.
హ్మ్.
అలాగే రవి కూడా, సూర్యుడు కూడా అదే రాశిలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారు తప్పకుండా రావాలి. అదే రకంగా బుధుడు ఉన్నాడు కాబట్టి కన్యా రాశి వారు కూడా రావాలి.
హ్మ్.
అలాగే ఆ యొక్క రాశిలో శని కూడా ఉన్నాడు కాబట్టి ఈ మకర కుంభరాశుల వాళ్ళు తప్పకుండా, ఈ ఆరు రాశుల వారు తప్పకుండా ఆ రోజున బాసర క్షేత్రానికి వచ్చి తప్పకుండా అరిష్ట నివారణ తంత్రంతో పాటు అవభృత స్నానం ఆచరించడం ద్వారా వాళ్ళకున్నటువంటి అరిష్టములు తొలగిపోయే అవకాశం ఉంటుంది.
ఆరు రాసులు.
ఇది ఒక మార్గంలా మనకు ఆ భగవంతుడు ఏర్పరిచినాడు. ఎందుకంటే గ్రహణ సమయంలో మనం స్నానం చేస్తాం కదా, తప్పకుండా గోదావరి స్నానం చేయడం, అవభృత స్నానం చేయడం ద్వారా మనకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిని ఆచరణ చేసుకోండి. వీలైతే అక్కడికి రండి, తప్పకుండా మీ చేత్తో అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించి భగవంతుని యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం వాళ్ళకి కల్పిస్తాను. మా శ్రీమాత.
ధన్యవాదాలు గురుగారు.